పెంచలకోన సమీపంలోని రాపూరు వద్ద పదహారు ఎర్రచందనం దుంగలతో పాటు ఒక టెంపో ట్రావెలర్, మరో కారును టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి నలుగురు స్మగ్లర్ను అరెస్ట్ చేశారు. Task force S P P Srinivas ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో ఆర్ఐ కె సురేష్ కుమార్ రెడ్డికి చెందిన ఆర్ఎస్ఐలు కేఎస్కే లింగాధర్, కె సురేష్ బాబు టీములు శుక్రవారం తిరుపతి నుంచి రాపూర్ వరకు లోడింగ్ డంపింగ్ పాయింట్లను తనిఖీ చేస్తూ వెళ్లారు. రాపూర్ నుంచి ఎగువపల్లి అటవీ ప్రాంతంలో శనివారం తెల్లవారుజామున రెండు వాహనాలు అనుమానాస్పదంగా కనిపించడంతో అక్కడకు చేరుకున్నారు. వాహనాల్లో ఎర్రచందనం దొంగలు లోడ్ చేస్తుండటంతో వారిని చుట్టుముట్టారు. కొందరు పారిపోగా నలుగురిని పట్టుకోగలిగారు. వారిని తమిళనాడు తిరువన్నామలైకు చెందిన అన్బల్గన్, చిత్తూరు టౌన్కు చెందిన ఆసిఫ్ బాషా, ముత్తు సెల్వన్లుగా గుర్తించారు. వీరి నుంచి పదహారు ఎర్రచందనం దొంగలు, ఒక టెంపో ట్రావెలర్ కారు, మూడు ఫాస్టాగ్లు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. వీరిపై తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఎస్ఐ సిహెచ్ రఫీ దర్యాప్తు చేస్తున్నారు. వీటి విలువ నలభై లక్షలు ఉంటుందని అంచనా వేసినట్లు సిఐ శ్రీనివాసులు తెలిపారు. ఆపరేషన్లో పాల్గొన్న సిబ్బందికి రివార్డుల కోసం సిఫార్సు చేశారు.
తీసేయి.